అమ్మా నమస్తే అమ్మా. నమస్తే అంకుల్, బాగున్నారా?
అవును.
మీ పేరు?
రత్నమ్మ.
రత్నమ్మ గారు. మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజు గారు. మీరిద్దరు ఏమవుతారు?
మా అమ్మగారు అండి.
అమ్మ, మీరు కొడుకు.
అవును.
మీరిద్దరు ఒకటే ఏజ్లో ఉన్నారేంటి?
చిన్నతనమ్మ పోయింది.
మీ ఏజ్ ఎంత?
నాది 48.
48? మీది?
ఏమో తెలియదు.
ఒక 60 కాదు 70 ఇలా ఉంటాయి.
70 ఉంటాయి. 70 ఉంటాయి.
కానీ మీకే 70 ఇలా ఉన్నాయి.
అవును.
తాగి అప్పుడు
అప్పుడు తాగేసి
ఓహో,
పెళ్ళం వెళ్ళిపోయింది.
తాగుడు అలవాటు ఉందా?
పెళ్ళైన తర్వాత మానేసాను.
లేదు
20 ఏళ్ళు అవునులే, నడిచి అలా నడవలేకపోతున్నారు ఇప్పుడు, అందుకు తాగట్లేదు.
నడవలేక బరువు. అప్పట్లో పెళ్ళైన తర్వాత దసరా హోటల్లో
అంతకు ముందే తాగలేదు.
మీకు పెళ్ళయింది.
చేశాను.
మీ ఆవిడేరి
పెళ్ళైన తర్వాత పెళ్ళం ఏం చేసిందంటే ఇంకో ఉంచుకొని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది వేరే
వేరే వాళ్ళతో వెళ్ళిపోయిందా? ఎన్ని రోజులకి వెళ్ళిపోయింది?
ఆ రోజు పంపిన రోజు వెళ్ళిపోయింది.
పెళ్ళైన ఒక్క రోజుకే వెళ్ళిపోయింది. అక్కడ లారీ డ్రైవర్ని ప్రేమించిందట ఫస్ట్ పెళ్లి కానప్పుడు. అది ఇష్టం లేకుండా పెద్దలు పెళ్లి చేసినట్టుండ్రు, దానికి ఇష్టం లేక వెళ్ళిపోయింది. ఆ రాత్రి
పోనీ ఆవిడ వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకున్నారు. మీ అబ్బాయికి మళ్ళీ రెండో పెళ్లి ఎందుకు చేయలేదు?
చేసుకోమంటే చేసుకోలేదు, ఇంకా నా పరువు పోయిందని చేసుకోలేదు.
చేయలేదు. దసరా హోటల్లో చేసేవాడిని.
పరువు పోతే ఇప్పుడు మీ లైఫ్కి మరి ఎవరు దిక్కు? పెళ్లి చేసుకోవాల్సింది కదా. మీరు 45 ఏళ్ళకి ఇలా అయిపోయారేంటి?
అందులో ఇప్పుడు సంవత్సరం అయి హాస్పిటల్.
48.
కాళ్ళు అవన్నీ ఏంటి అలా అయిపోయినాయి మీకు?
అవి చిన్నప్పటి నుంచి నేను
చిన్నప్పటి నుంచి పగులుడు ఉన్నది.
పగులుడు అలానే ఉంది.
స్నానం చేయండి.
చిన్నప్పటి పుట్టినప్పటి నుంచి ఉన్నది నాకు. నాకు ఇద్దరు కొడుకులు, ఒక ఆయన చనిపోయాడు, అక్కడ ఉన్నాడు కోటవల
ఇక్కడ పెద్ద
అక్కడ ఉన్నారంటే ఫోటోలో ఉన్నారా?
పెద్ద ఆయన, మా అబ్బాయి.
చనిపోయారా?
ఈయన తర్వాత ఆయన చిన్న ఆయన. అంటే చిన్నప్పటి నుంచి కాలు పగులుడు ఉన్నది చిన్నప్పటి నుంచి.
సరే, పగులుడు గురించి నేను అనలేదు, కానీ 45 ఏళ్ళకే మీరు 70 ఏళ్ళ వయసులాగా ఎందుకు అలా అయిపోయారు? ఆరోగ్యం బాగాలేదా మీకు?
అంటే ఆరోగ్యం బాగాలేక సంవత్సరం అయిందమ్మా కాలు పడిపోయి.
కాళ్ళు పడిపోయినాయా?
అప్పటి నుంచి సంవత్సరం
5 సార్లు ఆపరేషన్ అయిందమ్మా.
5 ఆపరేషన్లు అయింది ఒక కాలుకే.
కాదు,
ఎందుకు ఆపరేషన్ల మీద ఆపరేషన్ దేనికి మీకు?
6 నెలల ఇక్కడ దుమ్ము అరిగిపోయిందట జేఎన్టీలో.
బోన్ అరిగిపోయిందా?
బోన్ అరిగిపోయిందట.
మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి తెలుస్తుంది, లేకపోతే 45 ఏళ్ళకే మీరు 70 ఏళ్ళలాగా ఎందుకుంటారు?
మళ్ళీ ఏం చేస్తాము, పరిస్థితి బాగాలేక, తిండి లేక, తికాయ లేక,
ఇప్పుడు అందరు తాత తాత అంటారు.
భోజనం లేక, అది లేక.
అవును, తాత అంటున్నారా?
3000 పింఛను వస్తే ఈ ఇంట్లో వేరే మా తమ్ముడు ఉంటాడు, ఆయనకు ఇస్తాం 2000, 2700 ఇస్తాం.
ఇది ఇల్లు అద్దిల్లా మీది?
అద్దిల్లమ్మ 2000, 2500, 2200 కరెంట్ బిల్, 2700
ఎంత రెంటు? మీకు ఇద్దరికి ఫంక్షన్ వస్తుందా?
రాదు ఆయనకు, రాదు, నాకే వస్తుంది.
ఇంకా
3000లో 2000 రెంట్కి ఇచ్చేస్తారా?
2700 వస్తాయి. ఇక అందులోనే సరిపించుకోవాలి. ఇక వాళ్ళు వీళ్ళు వేసేదాన్ని ఇస్తారు.
ఎవరైనా ఏదైనా హెల్ప్ చేస్తుంటే ఇద్దరు మీరు ఆల్మోస్ట్ వృద్ధాప్యంలో ఉన్నట్టే లెక్క ఇక, ఎందుకంటే నడవలేరు కాబట్టి.
తిండి నడవలేమ్మా, అసలు బరువు పడట్లేదు.
నేను ఎక్కడికైనా పనికి పోయినా
ఏం పని చేసేవారు?
ఎలక్ట్రీషియన్ అమ్మా ఫస్ట్.
ఎలక్ట్రీషియనా?
తర్వాత ఆటో వస్తున్నాను.
దస్పల్ హోటల్ ఎలక్ట్రీషియన్.
రామకృష్ణ వచ్చి తీసేశాడు.
తాగి వెళ్ళేవారు, అందుకు ఉద్యోగం తీశారు.
అప్పుడు పెళ్లి అయినాక.
పెళ్ళైన తర్వాత పిల్ల
మీ ఆవిడ వెళ్ళిపోయిందని బాధలో తాగడానికి అలవాటు పడిపోయారా?
తాగడం.
అంతకు ముందు లేకుండే.
లేకుండే. ఎక్కడోళ్ళమ్మా మీరు?
హైదరాబాద్.
అర్థమవుతుందిలేమ్మా, చూస్తేనే అర్థమవుతుంది. సో అందుకనే నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. మీ ఫొటోస్ చూడగానే నాకు చేయాలనిపించింది, దగ్గరలో ఉన్నాను కాబట్టి పరిగెట్టుకుంటూ రాగలిగాను. సో ఫ్రెండ్స్, ఇది రత్నం గారి పరిస్థితి. ఈమె వృద్ధాప్యంలో ఉన్నారు. ఆమె కొడుకు ఆయన అనమాట. ఆయన 45-50 ఏళ్ళకే ఆయన పరిస్థితి చూశారు కదా. వయసులో ఉండేటప్పుడు నుంచి కూడా ఆయనకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. అందులోనూ వైఫ్ వెళ్ళిపోయిందన్న దీంతో ఆ తాగుడికి బానిస అయ్యారు. అది కాకుండా తాగినంత మాత్రం ఈ ఏజ్లో అంత ముసలోళ్ళు అవ్వాలని లేదు, కానీ మామూలుగానే హెల్త్ ఆయనకి సరిగ్గా సపోర్ట్ లేదు. సో తొందరగానే మంచానికి ఇదైపోయారు, బెడ్ రీడ్లాగా అయిపోయింది. ఆయన నడిచి అటు ఇటు తిరిగి వెళ్ళి పని చేసుకునేంత స్థితిలో లేరు. ఇక వయసులో ఉన్న ఈవిడ కూడా వృద్ధాప్యంలో ఉన్నారు. చెప్పారు కదా, కళ్ళు కూడా సరిగ్గా కనిపించని స్థితి. సో అది అందుకని ఈ ఫ్యామిలీకి నేను చూడడానికి వచ్చి హెల్ప్ చేయడానికి రీజన్ అనమాట. సో మనం చేయాల్సింది చేసేద్దాము, తీసుకురండి. అమ్మ రత్న గారు, మీకు 26 కేజీల రైస్ బ్యాగ్ ఇది, బియ్యం, సరేనా? మీకు 2 నెలలకు సరిపోతాయి అని నేను అనుకుంటున్నాను. నెల రోజులు సరిపోయినా తినండి. ఇందులో ఇంకేమున్నాయి చూసుకుంటారా ఒకసారి? మీకు కావాల్సినవన్నీ నిత్యావసర సరుకులన్నీ ఉంటాయమ్మా.
ఏమున్నా
ఇదిగో చీర జాకెట్ అమ్మ, తీసుకోండి.
ఇప్పుడు మీ పేరు?
మా బెడ్షీట్, మీ దుప్పటి కూడా మీకు. మీరు హాస్పిటల్కి వెళ్ళాలన్నారు కదా, నేను మీకు డబ్బులు ఇస్తున్నాను, 5,000 ఇస్తున్నా. ముందు మీరు మందుల చీటీ ఉంది కదా, దానికి వెళ్ళి ముందు మందులు కొనుక్కొని రండి, సరేనా? 5,000 అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళండి, సరేనా? అండ్ ఇంకొకటి, మీ ఇద్దరికి కూడా నేను ప్రతి నెల పెన్షన్ అందిస్తాను. ఎవరో ఒకరికి నేను డబ్బులు పంపించడమో లేకపోతే మా వాళ్ళు ఎవరో ఒకరు రావడమో నేను మీకు అందిస్తాను. నాకు ఓపుకున్నంత వరకు మీకు అందిస్తాను. ఇన్ని రోజులు నేను చెప్పను, కానీ మీకు ప్రతి నెల మాత్రం మీకు పెన్షన్ రూపంలో నా శ్రీదేవి పెన్షన్ మీకు అందుతుంది, సరేనా? వెళ్ళరానా?